శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. గృహప్రవేశము ఇంట్లో వివాహము ఒకే రోజు చేయవచ్చా అన్న సందేహం. ఇది చాలా వింతగా ఉందన్నమాట. అంటే నూతన గృహప్రవేశం చేయటమా, లేకపోతే నూతన దంపతులు ఇంట్లోకి గృహప్రవేశం చేయటమా అనేది నాకు ఇక్కడ అర్థం కాలేదు. నూతన గృహప్రవేశం అంటే గృహప్రవేశము ఈ వివాహతంతో అవ్వదు, క్వశ్చన్ అయితే అది అయ్యి ఉండదు నాకు తెలిసి. నూతన దంపతులు గృహంలోకి ప్రవేశించటం ఆ రోజు చేయవచ్చా? అయితే ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు పెళ్ళి ఎవరికి వసతి బాగా ఉండి ధనం ఉండి ఏదైనా ఓపికలుండి చేసేవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు అబ్బాయి వాళ్ళు కొన్ని కొంతమంది అబ్బాయిలు వాళ్ళు పెళ్లి చేస్తారు, కొంతమంది అమ్మాయి వాళ్ళు పెళ్లి చేస్తారు. ఎక్కువగా అమ్మాయి తరపు వాళ్ళే పెళ్లి చేస్తారు. అమ్మాయి తరపు వాళ్ళు పెళ్లి చేసినప్పుడు అబ్బాయిది అదే ఊరైతే గృహప్రవేశం నిశ్చింతగా చేయవచ్చు. మంచి ముహూర్తము, తిథి, కాలము, వాళ్ళు గృహప్రవేశం చేసే కాలము, ఇవన్నీ కూడా సరిపోయాయి అంటే అదే రోజు గృహప్రవేశం చేయవచ్చు. లేదు వీళ్ళ వివాహం అయిపోయిన తర్వాత వీళ్ళ క్రతువులన్నీ పూర్తి అయిపోయే వరకు ఆ తిథి వెళ్ళిపోయి ఇంకా వేరే తిథి వచ్చింది, ఆ తిథి బాగలేదు, సమయం బాగలేదు అన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు. ఎందుకు? అమ్మాయి అత్తవారింట్లో పాదం మోపే సమయం చాలా చాలా మంచిదై ఉండాలి. ఏం జరిగినా అమ్మాయి మీదకే వెళ్ళిపోతుంది. అమ్మాయి అన్నీ వదిలేసుకొని వస్తుంది, కానీ నిందల్ని కూడా భరించాలి. ఏ టైంలో కాలు పెట్టిందో ఏమో, దరిద్రం పట్టుకుందని చాలామంది నోటి నుంచి వింటూ ఉంటా. ఇంట్లో ఏం జరగని మన కర్మానుసారం జరుగుతూ ఉంటాయి. ఒక ప్రాణం పోయినా కర్మానుసారం పోద్ది. కానీ గృహప్రవేశం చేసిన అమ్మాయి, నూతన వధువు గృహప్రవేశం చేసిన తర్వాత జరిగితే ఒక ఆరు నెలలలోపు వాళ్ళని విసిగించి వాళ్ళని సూటిపోటి మాటలతో ఇచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ కాలం చూసుకోవాలి, తిథి చూసుకోవాలి. మీకు పెళ్లి ముహూర్తం పెట్టిన పంతుల్ని అడిగితే ఆయనే సమీక్షించి మొత్తము చెప్తారు. కొంతమందికి ఆ రోజంతా బాగుంటుంది. బాగున్నప్పుడు ఏంటిది, వివాహం అయిపోయింది, నువ్వు గృహప్రవేశం చేయవచ్చు. ఇప్పుడు పెళ్లి చేసిన ఊర్లో కాకుండా అబ్బాయిది ఇంకొక ఊరు దూరము, ఒక రాత్రి ప్రయాణం చేయాలి. ఇది మీరు గుర్తు పెట్టుకోండి. మరుసటి రోజు తిథి బాగలేదు అంటే మూడు రోజుల వరకు బాగాలేదా, ఐదు రోజుల వరకు బాగాలేదా, ఇవన్నీ చూసుకొని ఆ అమ్మాయి ఇంట్లోనే ఉండి వరుడు అమ్మాయిని తీసుకొని తిథి బాగున్నప్పటికీ ఆ ఊరికి వెళ్ళి వాళ్ళు ఎక్కడైనా ఒక గది చూపిస్తే అత్తగారు వాళ్ళు అక్కడ వాళ్ళు శుభ్రంగా స్నానం చేసి నూతన వస్త్రాలు, నూతన వస్త్రాలు కాదు పెళ్లి వస్త్రాలు ధరించి మేళతాళాలతో అత్తగారింటికి అమ్మాయి అబ్బాయి వెళ్ళి అప్పుడు ఆ సమయము ఘడియలు చూసుకొని గృహప్రవేశం చేయాలి. ఇక్కడ తప్పకుండా అండి, ఎప్పుడు పడితే అప్పుడు నూతన వధూవరులు అమ్మాయి అత్తగారింటికి రావటానికి లేదు. మంచి సమయం చూసుకోవాలి. మంచి మనస్సుతో, ప్రశాంతమైన మనస్సుతో తన కుడి పాదాన్ని అత్తవారింట్లో పెట్టి చిరునవ్వుతో ఆనందంతో తను రావాలి. ఇలాంటిది అంటే ఒక జీవితం, అమ్మాయి జీవితం మొత్తం అక్కడ ముడిపడింది, ఆ ఇంటితో ముడిపడింది. అటువంటి వధువు వరుడు ఇద్దరూ కూడా వివాహం చేసుకున్న తర్వాత గృహప్రవేశం అనేది ఈ మంచి కాలంలో చెయ్యాలి. అలాగే చీకటి పడ్డాక గృహప్రవేశం అనేది కూడా చాలా వరకు నిషిద్ధం. చీకటి పడకముందే నూతన వధూవరులు ప్రవేశం చేయాలి. అయితే ఇక్కడ ఏంటిది అంటే అందరూ ఉద్యోగరీత్యా మరుసటి రోజే వెళ్ళిపోవాలి, ఇంకా రాడు, ఇప్పుడే రాడు, ఇప్పుడు విదేశాల్లో అనుకోండి చాలా కష్టమవుతుంది. అప్పుడు చీకటి పడిపోయింది, చీకటి పడ్డ తర్వాత తిథి బాగుంది అన్నప్పుడు తప్పదు కాబట్టి గృహప్రవేశం చేయవచ్చు. ఇక్కడ సమయం, సందర్భం, మీ యొక్క పరిస్థితుల్ని చూసుకొని చేసుకోండి. తిథి కాలం అనేది మాత్రం తప్పక పాటించాలి. జీవితాలకు ముడిపడి ఉంది కాబట్టి పాటించాలి. మనకి ఇవన్నీ ఊరికే పెట్టలేదు, ఎవరూ ఎక్కడ బాధపడకూడదు, నష్టపోకూడదు అనేది మన ముందుకు ఇవన్నీ తెచ్చింది. ఇవన్నీ కూడా మీరు ఆచరిస్తారనుకుంటూ స్వస్తి.